హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి ఒక ఇండిపెండెంట్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. జస్ట్ ఎంట్రన్స్లో గేట్ పెట్టేసుకుంటే సరిపోతుంది, ఫ్లాట్ ఇండిపెండెంట్గా ఉంటుందండి. అండ్ చూస్తున్నారు, ఒక triple bedroom brand new flat చూస్తున్నారు ఫ్రెండ్స్. వుడ్ వర్క్ కూడా చేసిస్తున్నారు, వుడ్ వర్క్తో కలిపి చాలా రీజనబుల్ ప్రైస్కే కోట్ చేస్తున్నారండి. అండ్ చూస్తున్నారు, ఫ్రంట్ ఈ విధంగా వస్తుంది. తూర్పు ఉత్తరం గుమ్మాలు ఉంటాయండి, నార్త్ ఈస్ట్ డోర్స్ ఉంటాయి. అండ్ చూస్తున్నారు, ఈ విధంగా ఉంటుంది మొత్తం కూడా. అండ్ జస్ట్ అక్కడ ఎంట్రన్స్లో గేట్ అనేది ప్రొవైడ్ చేసుకుంటే చాలు, అండ్ వేరే వాళ్ళు ఎవరికి లోపలికి వచ్చే అవకాశం అయితే ఉండదు. And ceiling ceiling lights, wood work మొత్తం కూడా కంప్లీట్ చేసింది అండ్ రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉందండి. అండ్ నా పేరు మురళి, మీరు చూస్తున్నారు property show A P. And T V unit అండి, మీరు చూస్తున్నారు లివింగ్ స్పేస్లో ఇచ్చిన టీవీ యూనిట్ ఈ విధంగా ఉంటుంది. అండ్ లోపలికి ఎంటర్ అవుతే ఓపెన్ టైప్ కిచెన్ ఉంటుందండి. కిచెన్లో కూడా సీలింగ్ సీలింగ్ లైట్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ మాడ్యులర్ కిచెన్ ఇచ్చారు. చిమ్నీ ఒకటి తప్ప మొత్తం అన్నీ కూడా మాడ్యులర్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ పూజకి ఈ విధంగా రూమ్ ప్రొవైడ్ చేశారు. పూజకి సపరేట్గా రూమ్ ఉంది. అండ్ లోపల అన్నీ కూడా వాల్ టైల్స్తో అయితే పూజ రూమ్ డిజైన్ చేశారు. అండ్ కేవలం ఇది యాభై నాలుగు లక్షలు చెప్తున్నారండి ప్రైస్ అయితే, వుడ్ వర్క్తో కలిపి కేవలం యాభై నాలుగు లక్షలు అయితే చెప్తున్నారు. అండ్ ప్రైస్ కూడా ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, మీరు చూసిన తర్వాత ఫ్లాట్ నచ్చితే రేట్ కూడా మాట్లాడే అవకాశం ఉంటుందండి. అండ్ వాష్ ఏరియా ఇది. అండ్ వాష్ ఏరియా దగ్గర ఈ విధంగా ప్రొవిజన్ ఇచ్చారండి. వాషింగ్ మిషన్ ప్రొవిజన్, ఇటైనా వాషింగ్ మిషన్ పెట్టే పెట్టేసుకోవచ్చు. అండ్ ఫ్రంట్ సైడ్ తూర్పు వైపు కూడా ఒక బాల్కనీ ఉంది కదండి, అక్కడ కూడా వాషింగ్ మిషన్కి ప్రొవిజన్ అయితే ఇస్తున్నారు. రెండు వైపులా ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా ఫుల్ వాల్ కబోర్డ్స్ ఇచ్చారు. అండ్ ఆ చివరి వచ్చేసి బీరువాకి ప్రొవిజన్ ఇచ్చారండి. అండ్ ఫుల్ వాల్ కబోర్డ్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ టోటల్ కార్ పార్కింగ్తో కలిపి ఈ ఫ్లాట్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంటుందండి. పదిహేను వందల ఎస్ఎఫ్టీ ఫ్లాట్, యాభై నాలుగు లక్షలు, wood work, ceiling, ceiling lights అన్నీ కలిపేసి. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇప్పుడు ఈ బిల్డింగ్లో ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు ఉంటాయండి. ఇది ఒక ఫ్లాట్ నేను చూపిస్తున్నాను. ఈ ఫ్లాట్కి అయితే మూడు బెడ్రూమ్స్కి మూడు అటాచ్డ్ బాత్రూమ్సే వచ్చినాయండి. అండ్ ఇంకొక వైపు ఫ్లాట్ కూడా ఉందండి. మూడు బెడ్రూమ్స్లో రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ వస్తుంది. ఒకటి వచ్చేసి బయట కామన్ బాత్రూమ్ ప్రొవైడ్ చేశారు ఇంకొక ఫ్లాట్కి అయితే. ఏవైనా సేమ్ ఎస్ఎఫ్టీ వస్తాయండి, ఏదైనా సేమ్ ప్రైస్ అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి లివింగ్ స్పేస్లో తూర్పు ఉత్తరం గుమ్మాలు ఈ విధంగా మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. అండ్ సెకండ్ బెడ్రూమ్లో ఫుల్ వాల్ కబోర్డ్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది సెకండ్ బెడ్రూమ్లో.
అండ్ చూసిన ఫ్రెండ్స్, అండ్ లొకేషన్ వచ్చేసి విజయవాడ అండి. విజయవాడ మురళీనగర్లో వస్తుంది. ఆయుష్ హాస్పిటల్ నుంచి కేవలం కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ ఎదర్ రోడ్ కూడా వచ్చి థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉంటుంది, పెద్ద రోడ్ అండి. అండ్ ఏరియా కూడా చాలా బాగా డెవలప్ అవుతుంది ఫ్రెండ్స్. అండ్ మిస్ చేసుకోకండి, మహానాడు రోడ్ నుంచి చాలా దగ్గర వస్తుంది. అండ్ పార్కింగ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుందండి. పార్కింగ్ కూడా మధ్యలో డ్రైవ్ ఇచ్చి ఎటు కార్ అటు వెళ్ళిపోయే విధంగా అయితే పార్కింగ్ కూడా ఉంది. పార్కింగ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ సరౌండింగ్స్ అంతా రెసిడెన్షియల్ ఏరియా అండి. చుట్టూతా కూడా నివాస స్థలాలే ఉంటాయి. అండ్ థర్డ్ బెడ్రూమ్ ఇది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫ్లాట్లో అయితే కనుక మూడు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్స్ వచ్చినాయండి. అండ్ చూసిన ఫ్రెండ్స్, థర్డ్ బెడ్రూమ్లో స్లైడింగ్ డోర్స్తో వుడ్ వర్క్ అయితే ఇచ్చారు. అండ్ మూడు బెడ్రూమ్స్కి అటాచ్డ్ వచ్చినాయి. అండ్ ఇంకొక వైపు ఉన్న ఫ్లాట్కి అయితే రెండు బెడ్రూమ్స్ అటాచ్డ్ వచ్చినాయి. ఒకటి కామన్ బాత్రూమ్ బయట ఇచ్చారండి, బయట పక్క. అండ్ ఏది కావాలన్నా అది ఆ, తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ ఫ్లాట్స్లో అయితే మూడో ఫ్లోర్లో ఫ్లాట్ అవైలబుల్గా ఉందండి. మొత్తం నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ ఇది, ఎనిమిది ఫ్లాట్లు ఉంటాయి. అండ్ అన్డివైడెడ్ షేర్ వచ్చి నలభై గజాలు ఇస్తున్నారండి. అండ్ ప్లింత్ ఏరియా వచ్చేసి పదకొండు వందల S F T. Thank you, thank you so much.